ఏదైనా ఊహించని సంఘటన జరిగినప్పుడు చూసావా, ఇవన్నీ బ్రహ్మంగారు ఆనాడే చెప్పారు, ఇదంతా వినాశనానికే వచ్చిందని మన పెద్దవాళ్లు అంటూ ఉంటారు. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పినట్లుగా నిజంగా త్వరలోనే ప్రపంచం అంతమవబోతుందా? మునిపెన్నడూ లేని విధంగా 2025వ సంవత్సరంలో వరుస దుర్ఘటనలు ఎందుకు జరుగుతున్నాయి? అసలు రాబోయే రోజుల్లో ఏం జరగబోతోంది? 2025 అనగా శ్రీ విశ్వావసునామ సంవత్సరం గురించి బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ఏమని చెప్పారు? తదితర ఎన్నో ఆసక్తికరమైన విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. పోతులూరి వీరబ్రహ్మంగారు సాక్షాత్తు దైవస్వరూపులు. ఆయన భవిష్యత్తులో జరగబోయే సంఘటనలు అన్నిటినీ తన యోగ శక్తితో దర్శించి వాటిని కాలజ్ఞాన రూపంలో మానవాళికి అందించారు. బ్రహ్మంగారు తన కాలజ్ఞానాన్ని ఒక్కసారే చెప్పలేదు. వివిధ ప్రదేశాల్లో వివిధ వ్యక్తులకు తన కాలజ్ఞానాన్ని బోధించారు. వాటిలో కొన్ని ఇప్పటికీ రహస్యంగా ఉండిపోగా కొన్ని మాత్రమే లభ్యమవుతున్నాయి. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పిన విధంగా 2025వ సంవత్సరం మధ్యమం నుండి జరగబోయే సంఘటనలు ఏంటో ఇప్పుడు చూద్దాం. దేశానికి తూర్పున ఉన్న సముద్ర గర్భంలో బడబాగ్ని ఒకటి పుట్టి అది పెను ఉప్పెనలాగా మారి తూర్పు తీర ప్రాంతాన్నంతటినీ కకావికలం చేసేస్తుందట. కని విని ఎరుగని ఈ మహా విపత్తు వల్ల ఎంతో మంది ప్రజలు ప్రాణాలను కోల్పోతారట. శ్రీశైల పర్వతానికి ఈశాన్య దిక్కున ఉన్న కారడవిలో ఉన్న కుగ్రామంలో ఎటువంటి సంపర్కం లేకుండానే మహిళ గర్భం దాలుస్తుందట. నెలలు నిండకుండానే వికృత రూపంలో జన్మించిన ఆ శిశువు పుట్టి పుట్టగానే గట్టిగా అరుస్తూ అడవిలోనికి వెళ్లి అంతర్ధానమైపోతాడట. అప్పటి నుండి అనేక ఉత్పాతాలు జరగడం మొదలవుతాయట. ఆకాశం నుండి పక్షి వాహనాలు కూలి పెక్కుమంది మరణిస్తారట. క్రూర మృగాలు అడవులను వదిలి జనావాసాల్లోకి వచ్చి ప్రజలను పీక్కుని తింటాయట. ఒకవైపు వర్షాలు కురువక కరువుతో ప్రజలు అల్లాడిపోతుంటే, మరోవైపు ఆకాశానికి చిల్లు పడిందా అన్నట్లు భారీ వర్షాలు కురిసి నగరాలన్నీ నీట మునుగుతాయట. 2025 అక్టోబర్ నెలలో హిమాలయ పర్వతాల్లో భారీ భూకంపం సంభవించి ఉత్తరాది రాష్ట్రాలను కకావికలం చేస్తుందట. స్త్రీలలో విపరీతమైన కామవాంఛలు చెలరేగి వివాహేతర సంబంధాలు పెట్టుకుంటూ కట్టుకున్న వాడినే కడతేరుస్తారట. భూమి మీద పాప భారం నానాటికి పెరిగిపోతుండటంతో వాటిని భరించలేక యాగంటి బసవన్న ఉన్నట్టుండి లేచి రంకె వేస్తాడట.
ఆకాశం నుండి పిడుగుల వర్షం కురిసి అనేక మంది చనిపోతారట. శ్రీశైల పర్వతానికి ఒక ముసలి వచ్చి భ్రమరాంబికా గుడిలో 3 రోజుల పాటు ఉండి మాయమవుతుందట. కనకదుర్గమ్మ ముక్కు పుడక అందుకోవాలని కృష్ణమ్మ తెగ ఆరాటపడుతూ ఉంటుందట. తిరుమల కొండపైన ఉన్నట్టుండి కుంభవృష్టి కురిసి కొండచరియలు విరిగిపడి కొండపైకి వెళ్లే దారులన్నీ మూసుకుని పోతాయట. అంతుచిక్కని వ్యాధులు ప్రబలి చిన్న వయసులోనే ప్రజలు అర్ధాంతరంగా మరణిస్తారట. మానవ సగటు ఆయుర్దాయం రాబోయే కాలంలో 35 సంవత్సరాలకు పడిపోతుందట. మనుషులు రోజు రోజుకి మరుగుజ్జులుగా మారిపోతారట. దేశాల మధ్య ఆధిపత్యం కోసం జరిగే యుద్ధాల వల్ల ఎంతో మంది అమాయక ప్రజలు చనిపోతారట. 7 సంవత్సరాలకే స్త్రీలు గర్భం దాలుస్తారట. అప్పుడే పుట్టిన పిల్లలు మాట్లాడతారట. వెంపలి చెట్టుకి నిచ్చెనలు వేసేవాళ్లు జన్మిస్తారట. గ్రహాలు గతి తప్పుతాయట. నక్షత్రాలు కళావిహీనమవుతాయట. సూర్యుడు ప్రచండుడిగా మండుతూ భూమిపైకి నిప్పుల వాన కురిపిస్తాడట. సూర్యమండలం నుండి వింత శబ్దాలు వినిపిస్తాయట. ఆకాశం ఒక్కసారిగా రంగులు మారుతుందట. 2025 డిసెంబర్ నెల చివరిలో భూమిని ఒక పెద్ద గ్రహ శకలం ఢీకొట్టబోతోందట. దీనివల్ల భారీ ఆస్తి, ప్రాణ నష్టం సంభవిస్తుందట. ప్రకృతి విపత్తుల వల్ల నెల్లూరు సీమ నీట మునుగుతుందట. చోళ మండలం నాశనమవుతుందట. సమాజంలో నానాటికి నైతిక విలువలు నశిస్తాయట. ప్రజలు వావి వరసలు మరిచి విచ్చలవిడిగా ప్రవర్తిస్తూ ఉంటారట. భర్తలపై భార్యలు అధికారం చెలాయిస్తారట. ఒకరి భార్య మరొకరి సొంతమవుతుందట. కాశీ నగరం కొన్ని రోజుల పాటు నిర్మానుష్యంగా మారుతుందట. కంచి కామాక్షమ్మ కన్నుల వెంట నీరు కారుతుందట. మధుర మీనాక్షి మనుషులతో మాట్లాడుతుందట. బంగారం ధర రోజు రోజుకి పైకి వెళుతూ ధనవంతులు కూడా కొనలేని స్థాయికి చేరుతుందట. ఇంకా ఆకాశంలో పొగ మేఘం కమ్ముకుని దేశాలు దేశాలనే ఉక్కిరిబిక్కిరి చేస్తుందట. దీనిలో చిక్కుకుని ఎంతో మంది చనిపోతారట. యంత్రాలు మంత్రాలు వేసి మనిషిని తమ చెప్పు చేతుల్లో పెట్టుకుంటాయట. భూమి మీద నానాటికి ధర్మం నశించి అధర్మం తాండవిస్తోందట. ఇలా kali ప్రభావం ఈ భూమండలం మీద ఎక్కువైనప్పుడు తాను వీరభోగ వసంతరాయులుగా అవతరించి 100 మూరల ఖడ్గం ధరించి పాపాత్ములను శిక్షించి పుణ్యాత్ములను రక్షిస్తానని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.